ఈరోజు తారీఖు మే పదిహేడు ఒక జింగనే కనిపిస్తున్నది కదా కుక్కల దాడికి వచ్చేస్తున్నది కొంచెం వీడి క్లియర్ చేయండి క్లియర్ చేసి తీసుకో ఈరోజు మే పదిహేడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు మేము దామగుండం గుడి లేదు ఇప్పుడు ఆ గుడి గారికి చూసినప్పుడు అందరికీ అర్థమవుతాయి కదా ఇక్కడ రోజే నిన్న ఒక జింక చనిపోయింది కుక్కలు బట్టికి మొన్న ఒకటి చనిపోయింది అన్నే మేము ఫారెస్ట్ వాళ్ళకి చెప్తానే ఉన్నది అప్పయిస్తూనే ఉన్నది కానీ లాభం లేదు ఇప్పుడు చూడండి అక్కడ ఒక జింక చూడు కుక్కలు దాడికి అది దానికి ప్రాణం ఉందండి దీనికి ఒక జింక గుండం లోపల ఉన్నది ఈ రోజే రెండు పోయింది ఇది ఏంటి ఇది ఎంత దుర్మార్గం చూడండి ఇప్పుడు ప్రకృతికి వన్యజీవులకు రక్ష లేకుండా ఇష్టానుసరణంగా దౌర్జన్యంగా ఇది ఒక దుర్మార్గమైన పనిగా కదా ഇന്ത ദ്രോഹം ചെയ്യുന്നത് പാട്ട് ദാൻ കൂടെ ബ്രതിക്കാൻ ഹുണ് കഥാ രോജ രണ്ട് മൂന്ന് ശനി പോയിക്കൊണ്ടുണ്ടേ ഇപ്പോൾ ഈ ഒക്കെ വാരം ലോനിൽ നിങ്ങൾ തിങ്കൾ ശനിപ്പോഴും അന്യ കുക്കൾ തടിക്കുക വർക്ക് വാളു കോൺട്രാക്ടേഴ്സ് എവരായിനോ എവരായി ജിമ്മദാര എവരുണ്ട് ഫോറസ്റ്റ് പട്ടിച്ച് നേവി പട്ടിച്ച് ഇപ്പം കോൺട്രാക്ടേഴ്സ് പട്ടിച്ച് പ്രഭുത്വം പട്ടിച്ച് ഇനിക്ക് എട്ട് ചെയ്യാലിത് ഏ വൃക്ഷ വെയിലാതി വൃക്ഷാൽ പീക്ക് എണ്ഡപെട്ടു ഇപ്പം ചൂടേണ്ടി വന്നി ജീവന എട്ട് സമ്പത്ത് ചൂടേണ്ടി എന്താ ദുർമർഗം ഇത് ചൂപ്പം കൊണ്ടെക്കി രണ്ട് അത് లేదు కదా పర్వాలేదు ఇప్పుడు చూడండి అది బయటకు ఉరికి కూడా ఆ కుక్కలు తిరిగ పట్టుకో దానిక కాలు విరిగింది ఇంకొక ఇంకా ఇక్కడ చూడండి ఇక్కడ రండి ఇక్కడ చూడు దీని పట్టి అది నీరు పడి చెప్పిపోయింది చూడు చూడండి జింగన చూడు వారంకు మూడు నాలుగు జింగలు ఉంటే ఒక నెలలోనే ఎన్ని జింగలు వెళ్ళిపోతున్నాయి ఇట్లా చూడండి ఇది ఇది ఎవరి జిమ్మదారి ఎవరికి చెప్పాలి ఇది ఎన్నో సేరీ చెప్పడాయింది కోర్టుని ఆశ్రయించున్నది అందరికీ ఎవరికి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోరు